ఇక్కడ బీఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా ఈరోజు అన్ని వర్గాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇది ఒక గౌరవంగా గౌరవంగా భావించి అంబేద్కర్ గారిని సత్కరించుకోవడం కోసం ఇక్కడికి వచ్చాము దాంట్లో భాగంగానే రాజ్యాంగాన్ని ప్రభుత్వాలు సమానత్వంతో పరిరక్షించాలని ప్రభుత్వాలు గుర్తు చేస్తూ రెండవది ప్రజలకి దగ్గరగా ఉండే విధంగా రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ప్రజల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాలను కానీ దళితుల పట్ల జరుగుతున్నటువంటి అమానుషమైన దాడులు వీళ్ళ హింసాత్మకమైన సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ దీని మీద రాజ్యాంగ పరిరక్షణ కోసం పాటుపడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ జయబాం మాలమానాడు జిల్లా అర్బన్ అధ్యక్షుడిని చిత్తూరు నా పేరు ఈరోజు భారత రాజ్యాంగం పట్ల మేము మేమంతా వచ్చాం మాల మహానాడింటి జై భీమ్